హాయ్ అండి, నమస్తే. నా పేరు పావని. ఈరోజు మనం చాలా తక్కువ సమయంలో బాగా టేస్టీగా ఆరోగ్యంగా ఉండే మ్యాంగో chia pudding బ్రేక్ఫాస్ట్ని చూపించబోతున్నాం. ఈ రెసిపీని కేవలం 3 ఐటమ్స్తోని 5 మినిట్స్లో చేసుకోవచ్చు. ఈ రెసిపీ వెయిట్ లాస్ కోసం ట్రై చేస్తూ హెల్తీగా ఉండి క్విక్గా బ్రేక్ఫాస్ట్ అవ్వాలనుకునే వారికి చాలా పర్ఫెక్ట్ అయిన ఆప్షన్. ఇప్పుడైతే రెసిపీలోకి వెళ్ళిపోదాం పదండి. దీనికోసం ముందుగా ఒక మీడియం సైజ్ మ్యాంగోనైతే ఒకటి తీసుకోవాలి. ఇప్పుడు మ్యాంగోని నాలుగు వైపులా కట్ చేసుకొని ఆ కట్ చేసిన మ్యాంగో పల్ప్ని మిక్సీ జార్లో వేసుకోవాలి. ఈ విధంగా లోపల ఉన్న మ్యాంగో సీడ్ని వదిలేసి మిగతా భాగాన్నంతా కూడా ఈ విధంగా కట్ చేసుకొని మిక్సీలో వేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లో వేసిన పల్పు మొత్తాన్ని స్మూత్గా బ్లెండ్ చేసుకోవాలి. ఇప్పుడు బ్లెండ్ చేసిన పల్ప్ని ఏదైనా ఒక బాక్స్ తీసుకొని ఆ బాక్స్లో పల్పు మొత్తాన్ని వేసుకోవాలి. మ్యాంగో పల్ప్ వేసిన తర్వాత 2 టేబుల్ స్పూన్స్ చియా సీడ్స్ని వేసుకోవాలి. ఇందులోని 1 కప్ బాయిల్ చేసి చల్లార్చిన పాలను వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ బాగా కలిసే విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా కలిసిన తర్వాత ఈ విధంగా చియా సీడ్స్ని ఓవర్ నైట్ ఉంచాలి. ఇలా ఓవర్ నైట్ ఉంచడం వల్ల ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉంటాయి. ఇప్పుడు మిక్స్ చేసిన తర్వాత మూత పెట్టి రాత్రంతా ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. తెల్లవారి అయిన తర్వాత మూత తీసి చూస్తే ఈ విధంగా టెక్స్చర్ అనేది ఉంటుంది. ఈ చియా సీడ్స్ అనేవి ఓవర్ నైట్ ఉంచడం వల్ల ఫైబర్ ఎక్కువగా అందుతుంది. అలాగే ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ ఎక్కువగా బాగా యాక్టివ్ అవుతాయి. ఈ సమ్మర్లో ఈ బ్రేక్ఫాస్ట్ తినడం వల్ల మనకు కావలసిన విటమిన్ సి అందుతుంది. అలాగే చర్మం ఎప్పుడు గ్లోగా ఉంచేలా చేస్తుంది. ఇంకా చెప్పాలంటే చాలానే హెల్త్ బెనిఫిట్స్ని కలిగి ఉంటుందండి. ఇప్పుడు దీన్ని వేరే ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అలాగే కట్ చేసిన కొన్ని మ్యాంగో పీసెస్ని అయితే పైన టాపింగ్గా వేసుకోవాలి. ఇంతేనండి, ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు కలిగిన సింపుల్ healthy breakfast ఆరోగ్యంగా ఉండి బరువు తగ్గాలి అనుకునే వారి కోసం చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ రెసిపీని మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పడం మర్చిపోకండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ ఇలాంటి మరొక రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Bye bye, thank you for watching.